శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలానికి చెందిన జవాన్ మురళీ నాయక్ దేశ రక్షణలో ప్రాణాలు అర్పించిన విషాద సంఘటనపై సీఎం చంద్రబాబు ఆయన కుటుంబానికి పరామర్శ తెలిపారు. ఇక మురళీ నాయక్ కుటుంబ సభ్యులతో సీఎం ఫోన్లో మాట్లాడారు. కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసా కల్పించారు. మురళీ నాయక్ త్యాగాన్ని చంద్రబాబు స్మరిస్తూ దేశానికి ఆయన చేసిన సేవలు మరవలేనివి అన్నారు. సవిత కూడా మురళీ నాయక్ కుటుంబాన్ని కలిసి పరామర్శించారు. కుటుంబానికి తగినంత మద్దతు అందించే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందని ఆమె హామీ ఇచ్చారు. మురళీ నాయక్ కుటుంబానికి తన వంతు సాయంగా వీర జవాన్కు నివాళిగా 5 లక్షల చెక్కును మంత్రి సవిత అందజేశారు.
రేపు ఈవినింగ్, రేపటికంతా, రేపు మధ్యాహ్నం అన్నారు.
బాబు, మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి.
बचाने के लिए, मगर बहुत उसका काफ़ी या ज़्यादा उधर का लोग फोर्स ज़्यादा हो गया, उस हिसाब से वो बच नहीं पाया। ये भी बहुत बहुत बहादुरशाली के आगे बढ़ के बहुत बहादुरशाली से युद्ध किया है, उसके लिए मैं धन्यवाद करता हूँ। मैं thanks करके मेरे को मेजर साहब ने बोला, सवेरे कॉल किया था।